లే సెట్ కిందకి రాండి చెప్పు బోధిందరు. పొద్దున్న నుంచి పని చేసి పాలు మార్కు వచ్చినట్టు అది కసి పడి తినండి బువ్వ.
ఏ అనా నీ తమ్ముని పెట్టుకొని నువ్వు పెట్టుకుంటావానా? నన్ను పెడతా పాటు. ఏ ఇంగిత పటనా?
ఏ వద్దులే తమ్ముడు, నువ్వు తిను, నువ్వు తిను తమ్ముడు, చాలు తమ్ముడు, నువ్వు తిను.
ఏ పటు పటనా అనా, నువ్వు తింటే నేను తిన్నట్ట కాదా అనా?
కొడుకులు అంటే ఇట్లా ఉండాలరా.
అన్నా ఇంటికాడ నువ్వు బో తినడం లేదు, నువ్వు తిందిరా బువ్వ.
ఒరే నాకు మిమ్మల్ని చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, నాకు ఇంకేడ బువ్వ ఆకలి అవుతుంది.
నానా ఓ టయానికి మా అమ్మన్న ఉపాసం ఉంటాం కానీ నువ్వు ఉపాసం ఉండకూడదు, పటు తిను.
యా జన్మలో యా పుణ్యం చేసుకునేన్నో ఇంత మంచి కొడుకులు పుట్టారా. పులే మనం ఇన్ని దినాలు మంచిగా చేసుకొని బతికేమే. ఇంక ఇప్పటి నుంచి నన్ను మీకు చేసి పెట్టాలంటే నాతోటి అయితే లేదు. మీకు చేసి పెట్టిన తల్లి ఉందంటే తల్లి లేదు. ఇంక మీరు ఎట్ట చేతికొచ్చారా, నన్ను మీకు పెళ్లి చేయాలనుకుంటున్నా.
ఆ పెళ్లి చేస్తావా? చేసుకుంటాంలే కానీ ఇంతకీ ఉండురు పిల్లని చేస్తావా ఏడురు పిల్లని చేస్తావా?
ఏ యా ఉండూరు ఏడూరు లేదు పాండిసి అక్కడ. ఎట్ట నాకు సెల్లలదే, ఆ సెల్లలకి ఇద్దరు బిడ్డలర్రా, ఆ బిడ్డలు ఇంకా మీకే చేస్తా.
అత్త బిడ్డలు చేస్తావా నాన్న? నాకైతే చిన్న పోటీ, ఎందుకంటే అప్పుడు చల్ల ఉంటది పాల తీరి.
ఏ లేదు, నాన్న చేసుకుంటా చిన్న ఫుట్ని.
లే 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 కొంచెం ఆగండి అని చెప్తా కానీ వాడే చేసుకునే లేకపోతే చిన్న ఫుట్ని, ఆ ఫుట్ నిజంగా కొంచెం తెల్లగా ఉన్నట్టదే, అయినా వీడు కూడా తెల్లగడ కదా, ఇద్దరికి సెట్ అవుతుంది. నువ్వు కొంచెం నల్ల రూపనవే, ఆ ఫుట్ కూడా కొంచెం అంటే కొంచెం కదలే కొంచెం కెర్రగా బోకేదే, మీ ఇద్దరికి సెట్ అవుతుంది.
ఏ నాన్న నీకేం తెలుసు, ఆ చిన్న ఫుట్ని అయితే నానే చేసుకుంటా.
ఏయ్ చిన్న పొట్టి నాదిలే, చిన్న ఉన్నప్పుడే నాన్న చెప్పారు నాకు పెళ్లి చేస్తారని.
లేదా పండుగ నాన్న చేసుకుంటా చిన్న ఫుట్ని, నాన్న చేసుకుంటా.
లే మీరు కానీ ఇప్పుడు ఆగకుంటే మీ ఇద్దరికి పెళ్లి గుంజేయను.
ఏ మళ్ళీ ఏంది నాన్న ఇటు చూడు, మళ్ళీ నా పెళ్ళం నా పెళ్ళం మాటలు. మీరు చిన్న ఉన్నప్పుడే చెప్పారు కదా ఆ ఫోటో చిన్న ఫోటో నా పెళ్ళమని.
ఏ అవులేసి వానికి నిజంగా నమ్మ చిన్న ఉన్నప్పుడే సొప్పిటి నువ్వు ఆ చిన్న ఫుట్ని చేసుకుందులే అని. అయినా లే ఆ కెర్రగున్న ఫుట్కి ఏం లేదనుకున్నావు కదా, ఆ ఫుట్కి గవర్నమెంట్ జాబ్ ఉంది సి.
పెద్ద ఫుడ్ గవర్నమెంట్ జాబ్ ఉందా? అయినా చిన్న ఫుడ్ ఏం బాగాలేదు నాన్న, నా పెద్ద ఫుడ్నే చేసుకుంటా.
రే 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 చాలా పాపం
అవునా వీడు చెప్పింది కానీ రైటే. ఆ ఫోటో చిన్న ఫోటో ఏం బాగా చదువుతుంది, ఒక తెల్ల కోటదే, పెద్ద ఫోటో నల్లగా ఉన్నా బాగా చదువుతుంది. నాకు అప్పుడే తెలుసు ఆ ఫోటో గవర్నమెంట్ జాబ్ కొడుతుందని. మీకు చెప్పనట్టు ఆ ఫోటో నన్ను చిన్న ఉన్నప్పుడు ప్రేమించుకునేటివి. వీడు తెల్ల ఫోటోని అడిగాడు కదా, తెల్ల ఫోటోనే పెళ్లి చేయండి, నేను కెర్ర ఫోటో పెళ్లి చేసుకుంటా కానీ.
రే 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 చాలా పాపం రా.
ఊలేవానే అమ్మ ఇప్పుడల్లా తెల్ల ఫుట్ని చేసుకుంటా అంటే మళ్ళీ అప్పుడే కెర్ర ఫుట్ని చేసుకుంటా అంటావు. ఒలే వాడు పట్టిన పట్టు ఇడిసాడు, ఇంకా నువ్వు ఇంకా తెల్ల ఫుట్నే చేసుకో.
ఏ నాన్న తెల్ల ఫుడ్కి ఏముందని చేసుకున్నా, కెర్ర ఫుడ్ కన్నా అయితే గవర్నమెంట్ జాబ్ ఉండే, ఎట్ట నన్ను పని చేయకుండా ఆ ఫుడ్ కుసబెట్టి సాకుతుండే.
ఏ ఈడోడు చిన్నమ్మా, ఆ కెర్రగున్న ఫుట్ కుత్త గవర్నమెంట్ జాబే ఉంది, ఆ తెల్లగున్న ఫుట్కి కలెక్టర్ జాబ్ ఉంది సి.
ఓ నాన్న నువ్వే బాధపడదు, ఆ చిన్న ఫోటో కలెక్టర్ జాబ్ కొట్టదండి కదా, ఆ కలెక్టర్ జాబ్ కొట్టిన ఫోటోనే నన్ను పెళ్లి చేసుకొని వస్తా.